ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం వృత్తి మరియు వ్యాపారాలలో వృద్ధిని కలుగజేసే శ్రీ నిగ్రహ వారాహి మహామంత్రాన్ని, ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. విద్యుద్రోచిర్హస్త పద్మైర్దధాన పాశం శక్తిం ముద్గరం చాంకుశం చ నేత్రోద్భూతైర్వీతి హోత్రైస్త్రినేత్రా వారాహీనః శత్రువర్గం క్షిణోతు. మరొక్కసారి విందాం. విద్యుద్రోచిర్హస్త పద్మైర్దధాన పాశం శక్తిం ముద్గరం చాంకుశం చ నేత్రోద్భూతైర్వీతిహోత్రైస్త్రినేత్రా వారాహీనః శత్రువర్గం క్షిణోతు. అనగా మెరుపులాంటి అద్భుతమైన రూపాన్ని కలిగి తన కమలము వంటి చేతులలో ఉచ్చు, పాశం, శక్తివంతమైన మెరుపుదండం, సుత్తి మరియు అంకుశంతో మూడు కళ్ళు కలిగిన వారాహీదేవి మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కళ్ళ నుండి వెలువడే అగ్నితో మనలో ఉన్న అంతర్గత మరియు బాహ్య శత్రువులను దహించి వేసే నిగ్రహ వారాహీమాతకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ నిగ్రహ వారాహీదేవి మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఎల్లప్పుడూ శ్రద్ధాభక్తులతో జపించడం ద్వారా మనలో ఉన్న అంతర్గత మరియు బాహ్య శత్రువులు నశించును, జ్ఞానం లభించును, ఏకాగ్రత మరియు నిగ్రహం వృద్ధి చెందును, ప్రతికూల శక్తులు తొలగిపోవును, వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి కలుగును, సంతృప్తికరమైన జీవితం లభించును. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః.